ఆక్స్ఫర్డ్ 25వ యానివర్సరీ వేడుకలు ఘనంగా జరిగాయి.
ఎల్ఈఎం గ్రౌండ్స్ లో జరిగిన వేడుకల్లో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని, సినీ హాస్య నటులు బ్రహ్మానందం ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. త్వరలో అత్యున్నత విద్యా ప్రమాణాలతో ఆక్స్ఫర్డ్ జూనియర్ కాలేజీని ఏర్పాటు చేయనున్నట్టు డైరెక్టర్ విజయభాస్కర్ రెడ్డి ప్రకటించారు. విద్యార్థులు తమ జీవితంలో ఏం కావాలనుకుంటున్నారో దాని గురించి తెలుసుకుని దాని సాధన కోసం కృషి చేయాలన్నారు. దేశానికే ఆదర్శంగా రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలను అమలు చేస్తుందని మంత్రి రజని అన్నారు. తల్లిదండ్రులను ప్రేమించిన విధంగా పేదరికాన్ని ప్రేమించాలని సినీ హాస్య నటులు బ్రహ్మానందం అన్నారు. పేదరికంలో చదువుకున్న వారు ఉన్నతమైన పదవులను అధిరోహించారన్నారు. భవిష్యత్తులో గొప్పవారు అయ్యేందుకు విద్యార్థులు సమర్థవంతంగా కృషి చేయాలన్నారు. కార్యక్రమంలో చైర్మన్ ఫ్రాన్సిస్ రెడ్డి, సిబ్బంది పాల్గొన్నారు.
దేశానికే ఆదర్శంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈరోజు ప్రభుత్వ బడులలో ఇస్తున్నటువంటి విద్య కావచ్చు, ఇస్తున్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కావచ్చు, అండ్ అందిస్తున్నటువంటి ఒక చక్కటి చదువులు కావచ్చు, ఈరోజు we are no less in compared to any of the states అని చెప్పొచ్చు. We are competing with the world అని చెప్పి ఈరోజు ప్రౌడ్గా చెప్పొచ్చు. ఆ విధంగా ఈరోజు మనము చదువుల వైపు నుంచి, విద్య వైపు నుంచి మనము ప్రోత్సహిస్తూ, ఇంగ్లీష్ మీడియంని ఇంట్రడ్యూస్ చేస్తూ, ఈరోజు జూనియర్ టోఫెల్ లాంటివి కూడా ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్లో మనం అందిస్తున్నామంటే ఒకసారి ఆలోచన చేయండి. స్మార్ట్ ట్యాబ్స్ ఇవ్వడం కానీ, ఈ విధంగా ఈరోజు జగనన్న ప్రభుత్వం పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ అన్ని విధాలుగా కూడా నరిష్ చేసి, మీరు వాళ్ళు మళ్ళీ బయటకు వెళ్ళినప్పుడు కూడా ఎక్కడ వాళ్ళు ఏదో వెనుకబడినట్టుగా ఫీల్ అవ్వకుండా ఈరోజు అన్ని విధాలుగా కూడా ఎంకరేజ్ చేస్తున్నారు. And you all should be very happy, ఎందుకంటే you are all blessed. You are blessed because మీరందరూ కూడా ఈ ఇన్స్టిట్యూట్స్లో ఒక అఫోర్డబుల్ మంచి ఎడ్యుకేషన్ ఈరోజు మీరు చదువుకోగలుగుతున్నారు. ఈ ప్రెజర్స్ ఏమి కూడా మీ మీద లేవు. So all that is you need to properly plan your time and మీ అకాడమిక్స్లో.
పావర్టీని కూడా అలా ప్రేమించండి. పావర్టీ మనకి ఎన్ని జీవితాల్లో ఎన్ని నేర్పుతుందో, అందుకే నా బయోగ్రఫీలో నేను రాశాను. నేను అనే నా పుస్తకంలో నేను రాసింది ఏంటంటే, నో, ఎప్పుడైనా మనం అన్నింటినీ ప్రేమించినట్టు అంతకంటే అధికంగా మనం పేదరికాన్ని ప్రేమించాలి, దరిద్రాన్ని దూరంగా పెట్టాలి. దరిద్రం వేరు, పేదరికం వేరు. పేదరికం అంటే డబ్బు లేకపోవడం పేదరికం, అన్నం లేకపోవడం పేదరికం, ఉండటానికి ఇల్లు లేకపోవడం పేదరికం, కట్టుకోవడానికి బట్టలు లేకపోవడం పేదరికం. ఇవన్నీ ఉన్నా ఇంకా ఏదో లేదనుకోవడం దరిద్రం.
అలాగే దరిద్రులుగా మాత్రం ఎవరు ఉండొద్దు, పేదరికంగా ఉన్నా పర్వాలేదు. అలాంటి వాటితో ఉన్నప్పుడే ఒక పట్టుదల, ఒక దీక్ష మనలో వస్తుంది. ఇంకా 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 గొప్ప స్థితికి రావాలని కోరుకున్నవాడు. నేను సత్తెనపల్లి దగ్గర మా ఊరు చాగంటూరుపాలెంలో పుట్టాను, ఉప్పాడలో పెరిగాను. చిన్నప్పుడు అంతా అక్కడే ఉండేది. అక్కడ జగన్నాథ స్వామి ఆలయం ఉండేది. అక్కడికి చదువుకోవటానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ మాకు తెలిసి చాలా కష్టపడి చాలా కష్టపడి చదువుకున్నప్పుడు అయ్యో.